ప్రజలు ఒకటే అంటున్నారు, ఒకరింటికి వెళ్ళి అమ్మ ఖచ్చితంగా ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మ, ఎమ్మెల్యేగా మా నాన్నగారిని, ఎంపీగా విపిఆర్ గారిని గెలిపించండి అంటే మీరు అసలు చెప్పనక్కర్లేదు, 100% మేము టీడీపీ గవర్నమెంట్కే వేస్తాము, మేము వైసీపీ గవర్నమెంట్ వల్ల విసిగిపోయాము, వాళ్ళు చెప్పింది ఒకటి కూడా చేయలేదు, అండ్ 100% ఈసారి టీడీపీకి వేస్తే, చంద్రబాబు నాయుడు గారికి వేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది, నారాయణ గారే నెల్లూరుని స్మార్ట్ సిటీగా డెవలప్ చేయగలరు అని 100% చెప్తున్నారండి. మీరు అసలు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయనక్కర్లేదమ్మా, ప్రతి ఒక్కరూ విసిగిపోయారు అండ్ మా ఓటు టీడీపీకే అని. ఇక్కడ మనం నిలబడ్డామండి. ఈ రోడ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ రోడ్ 2014 to 2019 అండి, ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేశారు. ఎంతో ఖర్చు పెట్టి, ఎన్నో క్రోర్స్ ఖర్చు పెట్టి దానికి ప్రాజెక్ట్ అప్రూవ్ అయ్యాక ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారండి. కానీ ఈరోజు దీని కండిషన్ ఎలా ఉందండి? అదొక్కటే కాదు, మీరు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తీసుకుంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచారు. పెన్షన్, అసలు పెన్షన్ అయితే ఇవ్వను కూడా ఇవ్వట్లేదు, ఏదో ఒకటి చెప్పి పెన్షన్ కట్ చేస్తున్నారు. బస్ ఛార్జెస్ తీసుకుంటే ఒక 4 to 5 times bus charges కూడా పెంచారు. ప్రజలు ఎలా తిరుగుతారండి? ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ తిరగడానికి కూడా ఫ్రీడమ్ ఇవ్వట్లేదండి మహిళలకి. తిరగడానికి కూడా ఎక్కువ ప్రైజెస్ పెట్టేసి ఎక్కువ ధరలు పెట్టి ఛార్జ్ చేస్తున్నారు. సో మీరు ఒకసారి విద్యారంగంలో గమనిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఎంతమంది క్వాలిటీ టీచర్స్ ఉన్నారు? 2014 to 19 మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎన్ని కొత్త హైరింగ్స్ జరిగాయి? టీచర్స్ క్వాలిటీ మానిటరింగ్ చేస్తున్నారా వైసీపీ గవర్నమెంట్ అంటే లేదు. ఇప్పుడు మున్సిపల్ స్కూల్స్ యొక్క కండిషన్ ఏంటి? అప్పుడంటే చాలా బాగా స్క్రూటినీ ఉండేదండి, బుక్స్ ఇచ్చారు, చాలా బాగా స్క్రూటినీ ఉండింది, మైక్రో లెవెల్లో మానిటరింగ్ చేశారండి. కానీ ఈరోజు మనకు ఆ పరిస్థితి లేదు. 100% నాన్నగారు వస్తే ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేసి తప్పకుండా ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్ నుంచి ర్యాంక్స్ వచ్చేటట్టు చేస్తారండి. మా నాన్నగారు మాటల మనిషి కాదు, పని మనిషి, మీ అందరికీ తెలుసు. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారండి, ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. ఈరోజు గృహ నిర్మాణం తీసుకుంటే ప్రతి ఒక్క నిరుపేద ఇంటికి వెళ్తుంటే ఫస్ట్ వాళ్ళు అడిగేది, అమ్మ మాకు ఇల్లు ఇప్పించండి అమ్మ, అమ్మ తాగడానికి నీళ్ళు లేదమ్మా, తాగడానికి ప్రతి ఒక్క నెల 200 రూపీస్ పే చేసి మేము నీళ్లు కొనుక్కోవాలమ్మా, ఇది అసలు మాకు అవసరమా? వైసీపీ గవర్నమెంట్ ఎంతో ప్రామిస్ చేశారమ్మా, ఈరోజు అసలు మాకు బతకడానికి కూడా సరిగ్గా లేదు అని చెప్తున్నారండి. మీ అందరూ గమనిస్తే ప్రతి ఒక్క ఇంటికి బ్లూ వాటర్ పైప్ లైన్స్ ఇచ్చారండి కనెక్షన్. కానీ అది వైసీపీ గవర్నమెంట్ అక్కడే ఆపేశారు. టీడీపీ గవర్నమెంట్కి పేరు వస్తుందని 100% మా నాన్నగారు వస్తే అది చేస్తారండి. ఈరోజు మనం తిరుగుతున్నప్పుడు పక్కన మురిక్కాల ఉంటే మురిక్కాలలో చాలా చెత్త, కంపు, దుర్వాసన వస్తుందండి. పిల్లలు దానిలో పడిపోతున్నారు కూడా. ఇలా ఉందండి మన నెల్లూరు పరిస్థితి. 100% ఎక్స్క్లూజివ్గా లేడీస్కి ఇబ్బంది పడకూడదని ఒక హాస్పిటల్ కట్టారండి, కానీ అది అక్కడే నాశనం చేస్తారు. స్కిల్ సెంటర్స్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎంతోమంది డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే, అమ్మ మాకు జాబ్ లేదు, క్యాలెండర్స్ రిలీజ్ చేయట్లేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు అని. టీడీపీ గవర్నమెంట్ వస్తాయండి, 20 లక్షల జాబ్స్ వస్తాయి. ఎవరైతే జాబ్ ఇంకా వెతుక్కుంటున్నారో వాళ్ళకి 3000 రూపీస్ మంత్లీ వస్తుందండి. 100% జాబ్స్ వస్తాయి. ఎందుకంటే 2014 to 19లో కియా మోటార్స్ ఒక్కటి అనంతపూర్లో రావడం వల్ల 10,000 మందికి జాబ్స్ వచ్చాయండి. అదే ఈసారి మనం మన ప్రభుత్వాన్ని, మన టీడీపీని గెలిపిస్తే ఎంత జాబ్స్ వస్తాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటికి. ఇలా రకరకాల ఇనిషియేటివ్స్ ఉన్నాయండి. అన్నా క్యాంటీన్స్ తీసుకోండి, ప్రతి ఒక్కరికి నిరుపేదలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్స్ ఈరోజు ఏం పాపం చేస్తుందండి? అన్నా క్యాంటీన్స్ మూసేశారు అసలు. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్స్ రీఓపెన్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ నిరుపేదలకి జాబ్ దొరుకుతుంది. నారాయణ గారు, మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు కాబట్టి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వస్తే 100% నిరుపేదలకి న్యాయం చేస్తారు. ఈరోజు పెన్షన్ రావట్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ పెరిగిపోయింది, ఎన్నో ఖర్చులు ఉన్నాయి, ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ కూడా పెరిగిపోయాయి. సో అలాంటివి ఏమి ఉండవండి. ఖచ్చితంగా మా నాన్నగారు హామీ ఇస్తారు. డెవలప్మెంట్ అంటే నారాయణ గారి వల్ల, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. మీ చేతుల్లో ఉందండి. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మీరు బాగా ఆలోచించి అభివృద్ధి ఏ సైడ్ ఉందో ఆ సైడ్ ఓటేయండి. ఆంధ్రప్రదేశ్ని మనం అందరం కలిసి అభివృద్ధి చేద్దామండి.